చూడండి అమ్మా, మీకు గురులవులు గుర్తించడం వస్తుంది కానీ వీటిని నా అనుకోవాలా జా అనుకోవాలా ఇలాంటి వాటిల్లో లఘు గురు లఘు ఎలా గుర్తించుకోవాలో కొంచెం కన్ఫ్యూజన్ అవుతున్నారు. అందుకే నేను వీడియో చేస్తున్నాను. ఇది ఈజీ ట్రిక్ అనమాట. మీరు ఎలా సింపుల్గా గుర్తించుకోవాలో చూడండి. ఇక్కడ ఇలాగా 4 లైన్స్ యమత రాజ బానస అని రాసుకోవాలి, చేసుకోవాలి. ఈ పదాన్ని బాగా బట్టి పట్టండి, యమత రాజ బానస. ఇలా పెట్టాక మీరు ఈ లైన్స్ గీసుకుంటారు కదా, ఈ లైన్స్ నుంచి స్ట్రైట్గా యా పెట్టుకొని ఆ రైట్ సైడ్ నుంచి ఒక్కో లైన్కి మా జ అలాగా యమతరాజ బానస పెట్టేసుకోండి. పెట్టేసుకున్నాక యాకి ముందు లఘు పెట్టేయండి. యాకి ముందు లఘు పెట్టేసి యాకున్న రైట్ సైడ్ 3 కూడా గురువులు పెట్టేసుకోండి. గురువులు పెట్టేసుకొని యా నుంచి మళ్ళీ ఇటు సైడ్ 2 లఘువులు పెట్టేసుకుంటే అయ్యో 3 గురువులు అవుతాయి. ఈ మిగిలిన 2 గురు లఘువులు అని పెట్టేసుకున్నాక ఇక్కడ చూడండి, మీరు 3 కింద డివైడ్ చేసుకున్నారు కదా, ఆ డివైడ్ చేసుకున్న వాటిని అవి ఏమొచ్చినాయో చూసుకోండి. 3 లఘువులు వచ్చినాయి అంటే ఎక్కడి నుంచి వచ్చినాయి చూడండి. లఘువులు ఎక్కడ ఉన్నాయి, 3 లఘువులు వరుసగా చూసుకోండి, ఇక్కడ వచ్చినాయి. అప్పుడు ఎక్కడుంది స్టార్టింగ్ లెటర్ ఏది? ఇక్కడ నా వచ్చింది. స్టార్టింగ్ లెటరు నా అంటే అది ఏమవుతుంది, నా అవుతుంది అన్నమాట. అలాగే నెక్స్ట్ లఘు గురు గురు లఘు గురు లఘు ఎలా ఉంది కదా, అది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, జాతో స్టార్ట్ అయింది. అదిగో జా. తర్వాత చూసుకోండి గురు లఘు లఘు, అది ఎక్కడ స్టార్ట్ అయింది, బాతో స్టార్ట్ అయింది. అప్పుడు అది ఏమవుతుంది, బా అవుతుంది. జా ఆల్రెడీ మీరు ఇక్కడ చూసుకున్నారు కాబట్టి ఇవి తెలిసిపోతాయి మీకు ఆల్రెడీ. లఘు గురు లఘు ఉన్నదే జా అని తెలిసిపోతుంది కాబట్టి అప్పటికే అప్పుడే పెట్టుకున్నారు కాబట్టి తెలిసిపోతుంది కాబట్టి అలా పెట్టేసుకోండి. అలా ఉన్నాయన్నీ కూడా జాల కింద పెట్టుకోవచ్చు. సరే, 3 అలాగున్నాయి, చివరి ఇంకా మళ్ళీ డిఫరెంట్గా ఉంది, దాన్ని చూసుకోవాలి. ఏముంది, గురు లఘు గురు ఉంది. గురు లఘు గురు అంటే అది ఎక్కడుందో చూసుకోవాలి. గురు లఘు గురు స్టార్టింగ్ లెటర్ ఏంటి, రా అంటే రా అవుతుంది. మొత్తం మీద ఏమైంది, అది నజ బజ జజరా అయింది. అంటే ఏంటది, చంపకమాల. ఇంకా మీకు క్లారిటీగా వీడియో కావాలి, ఇంకా ఈజీ ట్రిక్స్ కావాలి ఇవి తెలుసుకోవడానికంటే కామెంట్ పెడితే నెక్స్ట్ వీడియో చేస్తాను.
ఇంకా మీకు చంపకమాల, శార్దూలం, మత్తేభం, ఉత్పలమాల ఇవి గుర్తించడం, ఇవి చెప్పడం కూడా మీకు కష్టమవుతుందంటే దీనికి కూడా ఒక ట్రిక్ చెప్తాను, నెక్స్ట్ వీడియోలో చేస్తాను. కామెంట్ పెడితే మీకు తెలియాలంటే కామెంట్ పెట్టి లైక్ చేసి కామెంట్ పెట్టండి, నెక్స్ట్ వీడియోలో చెప్తాను.